మొత్తం ముప్పై లక్షల జాబ్స్ పోయినాయి. మన వాళ్ళందరూ నాకు తెలుసు, అంటే మన వాళ్ళు మన తెలుగు వాళ్ళందరూ ఖాళీగా ఉన్నారు అక్కడ ఇంట్లో పా- పాత సేవింగ్స్ ఖర్చు పెట్టుకుంటూ కూర్చున్నారు. ఏమైంది నీ సాఫ్ట్వేర్? అదే నా కిరాణా షాప్ అయినా కాలు మీద కాలేసుకొని లుంగి కట్టుకొని అమ్ముతూనే ఉండు. అదే బంగారం దుకాణం అయినా సూపర్గా ఉండు. అదే నా బట్టల షాప్ అయినా దు- హ్యాపీగా ఉండు. అదే నా వడ్డీ వ్యాపారం చేసినా సూపర్గా ఉండు. చిట్టీలు వేసిన జబర్దస్త్ ఉండు. రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు ఇంటికో కారు, ఇంటికో కారు, వీలుంటే ఒక్కొక్క ఇంట్లో నాలుగు కార్లు. నీ సాఫ్ట్వేర్ ఆలోచించండి. నేను చెప్తుంది మనసు మీద తీసుకోకండి, కానీ పది మందికి చెప్పండి. నేను విమర్శించి మాట్లాడలేను. ప్రతిరోజు కౌన్సిలింగ్ సైకాలజిస్ట్గా నేను ఎదుటి వాళ్ళ బాధ చూస్తున్నాను. ముప్పై ఏడు పెళ్లి కాదట, కానే కాదట. ఏంటి అంటే నాకు క్యారియర్ అనుకున్నాను, ఇంకేం క్యారియర్, ఇంకేముండదు.